హుజురాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇంచార్జ్ వొడితల ప్రణవ్ జన్మదినం సందర్భంగా ఇల్లందకుంట మండల కేంద్రంలోని అపర అయోధ్య శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయంలో ప్రత్యేక అర్చన పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో ఆలయ అర్చకులు ప్రణవ్కు ఆశీర్వచనం చేశారు. జమ్మికుంట పట్టణంలోని బొమ్మలగుడి శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని వొడితల ప్రణవ్ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని కాంగ్రెస్ నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఇట్లా మాకు ఇతర గడి.